ఇజ్రాయెల్ దేశం మీద నేను దండెత్తి ఆ దేశాన్ని అంతటి కూడా నేను పట్టుకోవాలి, ఇజ్రాయెల్ దేశంలోని జనాలందరినీ పట్టుకుని బానిసలుగా తీసుకుపోవాలి, ఆ దేశాన్ని ముట్టడి వేయాలని తన అంతఃపురంలో అనుకున్నాడట. ఈ విషయం తెలిసినటువంటి ఆ దేశంలో ఒక పెద్ద మనిషి ప్రవక్త రాజుగారికి కౌరంపించాడు. రాజా, మరి పక్క దేశపు రాజు మన దేశాన్ని పట్టుకోవాలనుకుంటున్నాడు, పలానా ప్రాంతంలో వారు ముట్టడి వేయడానికి సిద్ధంగా ఉన్నారు, మరి ఆ ప్రాంతంలో దిగి ఉన్నారు కాబట్టి నువ్వు కానుకోమని రాజుగారిని హెచ్చరించాడు తన శిష్యుడి ద్వారా. రాజుగారు కొంతమంది మనుషులు పంపించినప్పుడు ఆ ప్రాంతంలో చూస్తే ఎక్కడ పడితే అక్కడ ఆ సిరియా దేశపు సైన్యం అంతకు మోహరించి మరి దేశాన్ని పట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు కత్తులు కటార్లు పట్టుకుని గుర్రపు రౌతులతో వారందరూ సిద్ధంగా చేతులు ఉంటే రాజుగారు తన దేశాన్ని రక్షించుకున్నాడు. అయితే ఈ ప్రయత్నం కాస్త విఫలమైందని తెలిసిన సిరియా దేశపు రాజుగారు అక్కడ అతనితో నిల్చున్న వాళ్ళందరినీ అంటున్నాడు, మీలో ఎవరో ఒకరు ఆ ఇజ్రాయెల్ దేశపు రాజుగారికి స్నేహితుడిగా ఉండి వేగుల వారుగా ఉండి ఇక్కడ ప్రతి మాట పట్టుకుని అతను మోస్తున్నారు, కాబట్టి మనం విజయాన్ని సంపాదించలేకపోతున్నాం, ఆ దేశాన్ని పట్టుకోలేకపోతున్నాం అంటే దాంట్లో ఒక వ్యక్తి అన్నాడండి, ఒక ప్రవక్త ఉన్నాడు, ఆ ప్రవక్త ద్వారా ఆ రాజుగారికి ప్రతి విషయం తెలియజేయబడుతుంది. ఎందుకంటే మనంతపురంలో జరిగే ప్రతి విషయము కూడా దేవుడు ఎవరికి తెలియజేస్తున్నా ప్రవక్తకు తెలియజేస్తుంటే ఆ ప్రవక్త రాజుగారికి చెప్తూ ఉన్నాడండి అని. వెంటనే మరి ఆ ప్రవక్తను తీసుకురండి అని రాజుగారు కొంతమంది సైన్యాన్ని తీసుకొచ్చారు. ఆ సైన్యము ఆ పట్టణం చుట్టూరు కూడా మోహరించిందంటే ఎక్కడ చూస్తున్నా గుర్రాలు, సైనికులు, రౌతులు, ఇక భయంకరమైన ఖడ్గాలు పట్టుకుని ఆ పట్టణం చుట్టూరు కావలు కాసేసి ఎప్పుడైతే ఈ ప్రవక్త బయటకు వస్తాడో ఆ ప్రవక్తను పట్టుకుని తీసుకుపోదామా అని వాళ్ళందరూ చూస్తుంటే ప్రవక్త గారి దగ్గర పనిచేసే ఒక శిష్యుడు ఉన్నాడు. అతను బయటకు వచ్చాడు. వచ్చి చూసి అయ్యో బాబోయ్, ఈ చుట్టూరు చూసి ఎక్కడ పడితే అక్కడ సైన్యాలు ఉన్నాయి, పక్క దేశపు రాజులు ఉన్నారు, వీరందరూ కూడా మనల్ని పట్టుకు తీసుకుపోతారు, చంపేస్తారని కంగారు కంగారుగా లోనకు పోయి తన గురుగారితో చెప్తున్నారు, అయ్యా మరి మీరేమో లోన కూర్చుని ఉన్నారు, పట్టణం చుట్టూరు చూస్తే సిరియా దేశపు సైన్యం ఉందయ్యా, మనందరినీ తీసుకుపోతుంది, చంపేస్తుంది, మనం బ్రతకనివ్వదయ్యా అని కంగారు పడుతుంటే ఆ ప్రవక్త బయటకు వచ్చి చూశాడు, వారికంటే అధికులు మనతో ఉన్నారు, నీకు నమ్మకం లేదా? నమ్మకం లేకపోతే నమ్ము, ఇప్పుడు నమ్ము అని దేవునికి ప్రార్థన చేశాడు. ప్రభువా, నా శిష్యుడు ఎవరైతే ఉన్నాడు వీడికి కళ్ళు తెరువునైనా, వీడు అంధకారంలో ఉన్నాడు, చీకట్లో ఉన్నాడు, నీ ఆత్మ లేనటువంటి వాడు, నేను ఆత్మతో నిన్ను ప్రార్థన చేస్తుంటే వీడు ఆ ప్రార్థన మానేసి రోడ్ల మీద తిరిగేవాడినైనా, నీ దగ్గర నేను గోచాడుతుంటే మా గురుగారు అలా చేస్తారు పిచ్చోడు అని చెప్పేసి నన్ను వదిలిపెట్టి రోడ్ల మీద తిరుగుతూ నీ నామాన్ని మహింపరిచేవాడు కదా నాయనా, వీడికి ఒకసారి కళ్ళు తెరువునైనా అని దేవునికి ప్రార్థన చేస్తే అంతటి యెహోవా వాడిని కళ్ళు తెరవగా ఆ పట్టణం చుట్టూరు ఏంటండి, ఆ పర్వతాల చుట్టూరు పట్టణం చుట్టూరు ఏంటండి, అగ్ని రథాలు, అగ్ని.